హలో అండి, చిట్టి కాకరకాయలు ఉంటాయి కదండి, చిన్ని చిన్ని కాకరకాయలు చూడండి. ఈ ముక్కలు చూస్తేనే తెలుస్తుంది మీకు ఆ కాకరకాయలు ఎంత చిన్నగా ఉంటాయి అనే విషయం. 3-4 దొరికాయండి ఆడ. పిండి పట్టించుకోవడానికి వెళ్ళాము, అక్కడ 3-4 ఉన్నాయి. మా చిన్న పిల్లగాడు తెంపుదాం తెంపుదాం అన్నాడు, అయితే తెంపాము. ఉల్లిగడ్డలేసి ఇది ఫ్రై చేస్తున్నానండి నేను, చూపిస్తాను మీకు. చూడండి, ఆయిల్ పెట్టాను, కొంచెం ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెమే ఉన్నాయి కదా కాకరకాయ ముక్కలు, అందుకోసమని ఉల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసాను. కొంచెం సరిపోదు కదా, కొంచెం ఇది వేస్తే కొంచెం కూర అవుతుందని అలాగా ఉల్లిపాయలు ఎక్కువ వేసాను, ఫ్రై లాగా చేసుకోవాలని. చూడండి, ఉల్లిపాయలు కొంచెం ముక్కలుగా అన్నీ విడిపోయాయి కదా. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు వేసుకుందాం. ఒక్క వన్ టైంకి అంతే అండి, 2-3 కదా, వన్ టైంకి అలాగా. చిట్టి కాకరకాయలు టేస్ట్ బాగుంటాయండి. నేను ఇంతకుముందు ఎప్పుడన్నా వండేదాన్ని, ఇప్పుడు మా దగ్గర ఉండేటివి ఇవి, ఇప్పుడు లేవు కానీ అప్పుడు ఉండేటివి వండుకునేదాన్ని. చాలా టేస్టీగా ఉంటాయి, చేదుండవు. ఇందులో గింజలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి చిన్న కాకరకాయల్లోటి, ఆ కాకరకాయ లాగా ఉంటాయి. అందుకోసమే నేను ఇది వండుతున్నాను. అందులో ఎక్కువ లేవు, ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి. కాకరకాయ ముక్కలు ఏదో 2-3 ఖాళీ ఓన్లీ టేస్ట్ కోసం అలా ఫ్రై చేస్తున్నాను అంతే నేను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం పసుపు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే నూరుకున్నది కదండి, చాలా కమ్మగా స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉన్నట్టే అనిపిస్తుంది. అసలు ఆ స్మెల్లే తింటున్నట్ల ఫీలింగ్ వస్తుందండి, అంత స్మెల్ వస్తుంది, చాలా బాగా వస్తుంది.
చూడండి మగ్గింది కొంచెం. అల్లం వెల్లి పేస్ట్ పసుపు వేసాం కదండి, కొంచెం మగ్గింది. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. నేను అప్పుడప్పుడు చేసుకునేదాన్ని. ఇప్పుడు ఆ కాకరకాయలు దొరకట్లేదు, నేను చేసుకోవట్లేదు. చాలా రోజుల తర్వాత మా బాబు వల్ల నేను అక్కడ కనిపించాయి తెంపి తెంపి అని ఓకే ఎంబడి పడ్డాడు. దానికోసమని నేను ఇవి తెంపాను. కానీ ఇక ఆ నాలుగు ఏం చేద్దాంలే వండొద్దు అనుకున్నాను, కానీ టేస్ట్ బాగుంటాయి కదా, ఎందుకు వదలాలి. కొంచెం టమోటాలు ఉల్లిపాయలు వేసైనా ఫ్రై చేసుకుందామని ఉద్దేశంతో వేస్తున్నాను. ఒక స్పూన్ కారం అండి, కొంచెం గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు. చిన్న చెంచాలు కదండి, ఫుల్గా వేసాను. టీ స్పూన్ తోటి అయితే హాఫ్ ఉంటాయండి ఇవి. అంతా కలిసేలాగా బాగా కలుపుకుందామండి. వాటర్ ఏం అవసరం లేదండి, ఉట్టిగా ఇలాగే సిమ్ములో పెట్టి ఆవిరితోనే ఉడికించుకుందాం. ఒక స్పూన్ చక్కెర కూడా వేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. తీయగా ఏమి ఉండదండి, బాగానే ఉంటుంది టేస్ట్. అందుకోసమే వేసుకున్నాం. తీయగా ఉంటుంది అనుకుంటారు కానీ ఏం తీయగా ఉండదండి. కలిపేసుకుందాం. కొంచెం మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా చేసుకొని తిన్నారనుకోండి మీరు జన్మలో మర్చిపోరండి, అంత టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగా ఉంటాయి ఇలాంటి రెసిపీస్.
చూడండి, మొత్తం గ్రేవీ అయిపోయింది మంచిగా. చపాతీలో, జొన్న రొట్టెల్లో, అన్నంలో, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. కూర చూస్తేనే అర్థమవుతుంది, అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. చాలా చిన్నగా తరిగాను. అండి, ఎంతో టేస్టీ ఉల్లిపాయ చిట్టి కాకరకాయల గ్రేవీ కర్రీ లాగా అయిపోయింది. అందులోకి దాంతోపాటు వేడి వేడి అన్నం, ఆలు గ్రేవీ కర్రీ, నేనే పట్టిన టమోటా పచ్చడి, పల్లికాయలు ఉడకబెడుతున్నానండి. చూడండి, చాలా బాగుంటుంది అన్ని కాంబినేషన్. Thanks అండి, thanks for watching. కూర కూడా మాది రెడీ అయిపోయిందండి. ఇంకా దించేసుకోవడమే బంద్ చేసి ఇంకా నేను తీసేసుకుంటాను, పల్లికాయలు ఉడకబెట్టుకుంటాను. Thanks అండి, నా వీడియో చూస్తున్న అందరికీ వెరీ వెరీ thanks. Bye అండి.